ఎందుకంటే ఎక్కడున్నా మేమంతా కూడా చూసినాం, ఒక్క నాయకుడు అన్నా విలువ ఉండదు, ఒక నాయకత్వానికి విలువ. నీకు ఉన్నది ఏంటంటే డబ్బు అహంకారం. ఒక సర్పంచి ఆ ఊళ్ళో గెలవాలంటే ఆ ఊళ్ళో ఒక సర్పంచి అక్కడ ఉన్న ఆ రెండు వేల ఓట్లు మూడు వేల ఓట్లు చేయాలంటే అక్కడ ఎంత సర్వీస్ చేస్తేనో, అక్కడ ఎంత జాగ్రత్తగా ఉంటేనో, ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని అన్ని రకాలుగా అందరితో అనుకూలంగా ఉంటేనో అతను ఆ వ్యక్తి ఆ గ్రామంలో సర్పంచ్ అవుతాడు. అట్లాంటి సర్పంచి నీ దగ్గరకు వచ్చి నువ్వు చెంచాగా పెట్టి రోడ్లు అక్కడ ఫార్మర్లు గారు పెడితే వాళ్ళ ముందు చేతులు పెట్టుకొని ఉంచాలి అని చెప్తే ఈ సర్పంచులు ఈ ఎంపీటీసీలు కొంతమంది వెళ్ళకపోతే నేను డబ్బు ఇచ్చి గెలిపించాను, నువ్వు డబ్బు ఇచ్చి గెలిపించలా. జగన్మోహన్ రెడ్డి గారు దమ్ముగా సీట్ ఇస్తే ఎక్కడ మేము నీతి నిజాయితీగా గెలిచాం. ఆ రోజున చంద్రబాబు నాయుడు పోటీ చేయడానికి పారిపోతుందని చెప్పావు. తెలుగుదేశం పార్టీ దిగజారిపోతుందా, తెలుగుదేశం పార్టీ ఇచ్చేస్తుందా, ఇక్కడ పోటీ చేసేవాడు లేడని నువ్వు ఆ రోజు మాట్లాడావు. ఈ రోజు ఇంకో రకంగా మాట్లాడుతున్నావు. జగన్మోహన్ రెడ్డి గారు రకరకాలుగా మాట్లాడుతున్నావు. జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా నీ అంక చూస్తే నువ్వు వచ్చబోసుకుని మధ్యలో నడవవు. జగన్మోహన్ రెడ్డి గారు దొంగడా, నువ్వేం చేస్తా ఉన్నావు? నీ నీ అధినాయకుడు ఏం చేస్తా ఉన్నాడు? నువ్వే దొంగతనం చేస్తే ఇక్కడ కొనుక్కొచ్చుకున్నావు. నీ నువ్వు ఏ దొంగతనం చేస్తున్నా నేను జగన్మోహన్ రెడ్డి గారు తిట్టి బయటికి పంపించాడు. నువ్వు ఇసుక గట్లు దొంగింది నువ్వు, భూములు దొంగింది నువ్వు, అన్ని ఎక్కడెక్కడ ఉన్న ఆస్తులన్నీ కూడా కబ్జా చేసుకున్నావు నువ్వు. ఇన్ని కబ్జా చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి తిట్టాడు. నీకు ఎన్ని వేల కోట్లు ఉంటే అంత నీకు ఇంకా ఇంకేం చేసుకుంటావు, నీ డబ్బులు నీకు అలా అంత అవసరం ఉంది. పేదవాడు కానీ కార్యకర్త కానీ అందరూ కూడా నీతి నిజాయితీగా ఉంటే నువ్వు నీ తప్పుగా ఎందుకు నడుస్తున్నావు అని ఆ రోజు తిట్టాడు. దానికి నేను చెప్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడన్నా అసలు నువ్వు గట్టిగా ఆయన కళ్ళలో కళ్ళు పెట్టి చూడగలవా? నువ్వు ఆ చూసే ధైర్యం నీ దగ్గర ఉందా? ఎట్లా చెప్తూ ఉన్నావు? ఇంకొక దొంగల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దొంగ మాటలు మాట్లాడుతున్నాడు. ఆ రోజున ఇదే వాళ్ళు ఇదే రకంగా ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా చూశారు. నువ్వు దొంగ అని చెప్పారు, నువ్వు నువ్వు గంధం ఏ రూపం అని చెప్పారు, అడుగులు పెట్టేస్తున్నావు అని చెప్పారు. ఈ ఎవరు చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా? మనం చెప్పారా? ఎవరు చెప్పారు? అదే గారు చెప్పింది. మరి ఈ దొంగ కూడా నీతి మంత్రి ఎట్టయ్యాడు, నిజాయితీ పరుడు ఎట్టయ్యాడు, ఈ ఏ రూపంలో ఎప్పుడో ఎప్పుడో మారిపోయాడు. ఎక్కడ చంద్రబాబు నాయుడు ఏ రూపంలో తీసుకొచ్చారు, పైకి వచ్చారు కానీ ఏదన్నా మంచి ఏదన్నా గంగారావు తీసుకెళ్లి ముంచి లేపేవాడికి నీతి నిజాయితీ పడిపోయారా? ఎక్కడికి వెళ్ళారు? ఆ రోజున ఏమైపోయారు మరి ఆ ఇల్లంతా కూడా? నువ్వు ఆ రోజున వాళ్ళు ఏమేం చేయకుండా నువ్వు చేసే అక్రమాలు అన్యాయాలు బయట పెడితే వాళ్ళందరినీ కూడా ఆ రోజు జైలు పంపించారు. అక్కడ ఉన్న బీసీలు కానీ, ఎస్సీలు కానీ, అక్కడ ఉన్న మైనార్టీలు కానీ, అక్కడ ఉన్న ఆ టీడీపీ కార్యకర్తల నాయకులు అందరూ కూడా ఇవాళ వాళ్ళ పక్కన వేసుకుని తిరుగుతున్నావు. అదే అంటా ఉన్నారు, ఆయన సిగ్గు లేనప్పుడు మేమేం చేసాము, మా దగ్గరికి రావచ్చు లేదా మేము ఆయన దగ్గరికి వెళ్ళలేదు, ఆయన సిగ్గు జరగలేదు, మేమైతే ఆయన ఇంటికాడ ఆయన లక్షల కోట్లు వేయలేదు కానీ మేము పోసిందా మా ఇంటికాడ కారు మీద కారు వేసుకుని కూర్చుంటే నా ఇంటికి అక్కడ వచ్చారు కానీ నేను ఆయన ఇంటికి వెళ్ళా. రేపైనా ఏమైనా టీడీపీ కార్యకర్త మగవాళ్ళు అక్కడ కూర్చున్నావు, నువ్వు తలదించుకొని నువ్వు డబ్బు వ్యామోహంతో నువ్వు అధికార వ్యామోహంతో ఏదో చెప్తున్నా ఉన్నావు ఏమో మేమేదో చేసామని మేము అక్కడికి వెళ్ళావా? ఏ టీడీపీ కార్యకర్త ఇంటికైనా సరే నేను కానీ నా కార్యకర్తలు కానీ నా నాయకులు కానీ మీరు వస్తారు మాకు నన్ను అడిగావా? మేము ఈ రోజు కూడా నువ్వు ఎంతమంది అడుగుతా ఉన్నావు? మా కార్యకర్తలు మా నాయకులు ఎంతమంది బెదిరిస్తా ఉన్నావు? ఎంతమందికి రేట్లు బెదిరిస్తామని చెప్పి చెప్తున్నావు? ఇన్ని దౌర్జ ఎన్ని దౌర్జన్యాలు చేయాలని చేస్తున్నావు, ఎన్ని దౌ దౌర్భాగ్యంగా మాటలు చెప్పాలని చెప్తూ ఉన్నావు, ఎన్ని కలబోటు మాటలు చెప్పాలి, నాటకాలు ఏదో ఎక్కడ నాటకాలు అక్కడ వేస్తా ఉన్నావు. ఈ నాటకాలన్నిటి కూడా నిరంతరం అన్నిటి కూడా రేపు రాబోయే పదమూడో తారీఖు నీకు అన్నిటి కూడా అన్ని సంతకాలు పెట్టి పంపిస్తాను నేను. అన్ని నువ్వు ప్రతి ఒక్కదాన్ని కూడా సాక్షులతో సహితం పంపిస్తావు. నువ్వు నందిలో ఉన్నావు, నందిలో పేరు నందిలో హైదరాబాద్ ఉంటావు, అమెరికాలో ఉంటావు, లేదా జపాన్లో ఉంటావు. నువ్వు ఎక్కడ ఉంటావో కూడా మాకు తెలియదు, లేదా అక్కడ టీడీపీ కూడా తెలియదు. ఇవాళ చెప్తా ఉన్నావు నువ్వు ఎస్సీలకి ఇచ్చేస్తా, బీసీలకి ఇచ్చేస్తా, మైనార్టీలకి ఇచ్చేస్తా. ఈ ఐదు సంవత్సరాలు ఏ ఎస్సీని నువ్వు పైకి తీసుకొచ్చా చెప్పు? ఒక ఎస్సీ క్యాండిడేట్ తీసుకొచ్చి ఈ వ్యక్తిని నేను తీసుకొచ్చా, ఈ వ్యక్తిని నేను ఆర్థికంగా నిలబెట్టాలని ఒక ఒక వ్యక్తిని ఈ మహిళా నియోజకవర్గంలో తీసుకొచ్చి చూపించు, లేకపోతే ఒక బీసీ వ్యక్తిని తీసుకొచ్చి తీసి చూపించు, నేను నిలబెట్టాకనే ఇతని వల్ల నా వల్ల నువ్వు నిలబడ్డాడని. లేకపోతే నువ్వు ఎస్సీ మీద, ఎస్టీ మీద, బీసీ మీద అక్రమ కేసులు మా పార్టీ మన పార్టీ ఉన్నారు ఎంతమంది నిలబెట్టారు నన్ను తీసుకొచ్చి చూపించమన్నావా? నిన్ను నువ్వు చెప్తూ ఉన్నావు. ఇవాళ ప్రతి ఒక్క రోజు కూడా నేను మొన్న సీఎం దగ్గరికి వెళ్తే నేను మొన్న చూసా, చూస్తే తిరుపతిలో లెటర్లు ఇస్తామంటారు.